ఏజ్ పరంగా తీసుకుంటే ఇప్పుడు మీరు రెండు కారణాలు చెప్పారు కదా సార్, ఇన్ఫెక్షన్స్ ఒకటి, ఆటో ఇమ్యూన్ అని చెప్పి చెప్పారు కదా. సో ఎందులో ఏ ఏజ్ వాళ్ళకి ఏది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
అదే అండి. సో ఇన్ఫెక్షన్ అనేది ఎవరికైనా రావచ్చండి, ఏ వయసు వారికైనా రావచ్చు. కాబట్టి జబ్బు తీవ్రతగా అనేది మనం ఎక్కువ చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తాము, ఎల్డర్లీ పీపుల్లో ఎక్కువగా చూస్తాము అన్నట్టు. బట్ అది ఈ వయసులోనే రావాలని అలాంటిది ఏమి ఉండదు. ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అనేవి కొంత శాతం ఎక్కువ యంగ్ ఫీమేల్స్లో ఎక్కువగా చూస్తాము. బట్ కొన్నిసార్లు ఎల్డర్లీ పీపుల్లో కూడా వస్తుంటుంది. ఈ పారానియోప్లాస్టిక్ అన్నాం కదా, అంటే ఏదైనా ట్యూమర్ కారణంగా కానీ క్యాన్సర్ కారణంగా వచ్చేది, అది ఏ ఏజ్ గ్రూప్లో అయినా రావచ్చండి. అది క్యాన్సర్ టైప్ బట్టి ఉంటుంది.
ఓకే.
సో చాలా రకాలు ఉంటాయి వాపులు, డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో ఒక్కొక్క రకం ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఎక్కువగా మనం చూస్తుంటాం అన్నమాట.
ఓకే. అంటే ఈ మెదడు వాపు వచ్చినప్పుడు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి సార్? అంటే ఈ లక్షణాలు వస్తే మనం మెదడు వాపు అని అనుకోవడానికి పర్టికులర్గా ఏమైనా ఉంటాయా?
సో ఇప్పుడు మన బ్రెయిన్ అనేది మొత్తం మన బాడీ అంతా కంట్రోల్ చేస్తుందండి. సో సపోజ్ మన మాట కానీ, మన కాల్చే కదిలించాలన్నా, మన స్పృహ అన్నా, మాట్లాడాలన్నా ఎవ్రీథింగ్ మన బ్రెయిన్ నుంచే కంట్రోల్ వస్తుంది. సో మెదడు వాపు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఏ భాగంలో అయితే వచ్చిందో ఆ భాగం పనిచేయకుండా పోతుంది. సో మనము మెదడు వాపు వచ్చినప్పుడు ఎక్కువగా ఫస్ట్ ఫీవర్ ఒకటి, ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చిన జ్వరం వస్తుంది. జ్వరమే కాకుండా బాగా విపరీతమైన తలనొప్పి రావడము, ఆర్ వేర్వేరుగా మాట్లాడడము, స్పృహ తక్కువగా ఉండడము, ఆర్ కొన్నిసార్లు ఫిట్స్ లాగా రావడము, కాలు చేయి పనిచేయకపోవడము. సో ఇవన్నీ ప్రిడామినెంట్ లక్షణాలు మెదడు వాపుకు సంబంధించినవి. కామన్ జ్వరం రాగానే మనము ప్రతిదీ వాపు అనుకోలేము. కాకపోతే ఎస్పెషలీ తలనొప్పి బాగా విపరీతంగా ఉన్నా, లేదు అంటే ఫిట్స్ లాగా వచ్చినా, లేకపోతే మెడ టైట్నెస్, నెక్ స్టిఫ్నెస్ అంటాం, సో అలాంటిది ఏమన్నా ఉన్నా, ఆర్ ఏమన్నా కంటిన్యూ వేర్వేరుగా మాట్లాడుతున్నా, స్పృహ తక్కువ వెళ్తున్నా ఇమీడియట్గా హాస్పిటల్కి రావాలి. ఎందుకంటే అవి మెదడు వాపుకు సంబంధించిన లక్షణాలు. ఎందుకంటే ఎంత త్వరగా ట్రీట్ చేస్తేనే అంత తొందరగా రికవరీ అనేది ఉంటుంది.
ఓకే.
సో ఈ లక్షణాలు ఏమైనా కనిపిస్తే మాత్రం ఇమీడియట్గా హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ తలనొప్పి, ఫిట్స్, స్పృహ తక్కువగా అవడం, ఈ మూడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎనీ జ్వరం విత్ ఈ రకమైన లక్షణాలు ఉంటే మాత్రం ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చేటట్టు ఉండాలన్నమాట.
ఓకే. సో అంటే హాస్పిటల్కి వచ్చాక, అంటే ఈ లక్షణాలతో వచ్చాక ఫస్ట్ ఎలాంటి టెస్ట్లు చేస్తారు సార్?
సో యూజువల్గా మనం మెదడు వాపు ఉందా లేదా తెలుసుకోవడానికి రొటీన్ బ్లడ్ టెస్ట్ అనేటివి చేస్తాం. అంటే సిబిపి, డబ్ల్యూబీసీ కణాలు ఎలా ఉన్నాయి, బిల్ రక్త కణాలు ఎలా ఉన్నాయి, ప్లేట్లెట్స్ ఏమైనా తక్కువగా ఉన్నాయా, లివర్ ఎంజైమ్స్ ఏమైనా ఎక్కువగా అయ్యాయా, యూజువల్ కొన్నిసార్లు వైరల్ ఇన్ఫెక్షన్స్లో పెరుగుతాయి అన్నమాట. అవి కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ మనకు వచ్చేసి ఎంఆర్ఐ అండి, బ్రెయిన్ది ఎంఆర్ఐ విత్ కాంట్రాస్ట్ అని చేస్తాం అన్నట్టు. ఎస్పెషల్లీ తలనొప్పి విత్ జ్వరం వచ్చినప్పుడు కానీ, ఆర్ ఫీవర్ విత్ ఫిట్స్ లాగా వచ్చినప్పుడు కానీ ఇమీడియట్గా ఫస్ట్ అది ఎంఆర్ఐ విత్ కాంట్రాస్ట్ అనేది కంపల్సరీగా చేస్తాం. అదే కాకుండా లంబార్ పంక్చర్ అని చేస్తామండి, సిఎస్ఎఫ్ అనాలిసిస్, వెన్నుపూస నీరు పరీక్ష.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనకి ఎంఆర్ఐలో మనకి స్ట్రక్చరల్ కాజెస్ తెలుస్తాయి. అంటే వాపు ఎలా ఉంది, ఎంత సివియర్గా ఉంది, ఏ ఏ భాగాలు బ్రెయిన్ మెదడు ఇన్వాల్వ్ అయింది, అవన్నీ మనకి ఎంఆర్ఐలో తెలుస్తుంది. సిఎస్ఎఫ్లో ఏంటంటే అది ఏ రకమైంది అంటే వెన్నుపూస, ఇప్పుడు మన మెదడు చుట్టూ ఫ్లూయిడ్ ఫ్లోట్ అవుతూ ఉంటుంది కదా, సో ఆ ఫ్లూయిడ్ని మనం బ్రెయిన్ నుంచి డైరెక్ట్గా తీయలేము. సో అందుకోసం వెన్నుపూస నుంచి నీరు తీసి టెస్ట్కి పంపిస్తాం. సో దాని ద్వారా ఏంటంటే మనకి ఏ రకమైన ఇన్ఫెక్షన్, అది వైరస్ వల్ల వచ్చిందా, బ్యాక్టీరియా వల్ల వచ్చిందా, వేరే ఇంకేదైనా ఇతర కారణాలు ఉన్నాయా, లేకపోతే ఆటోఇమ్యూన్ కండిషన్స్లో కూడా మనకి కొన్ని పారామీటర్స్ ఉంటాయన్నమాట వెన్నుపూసలో టెస్ట్ చేయాల్సినవి. ఏ రకమైన ఇన్ఫెక్షన్, ఎంత సివియారిటీ, ఇవన్నీ మనకి వెన్నుపూస నీరు పరీక్ష ద్వారా తెలుస్తుంది. అదే కారణం కూడా కొన్నిసార్లు ఈఈజీ అని చేస్తాం. హార్ట్కి ఎలా మనం ఈసీజీ చేస్తామో అలానే బ్రెయిన్కి ఈఈజీ అని టెస్ట్ చేస్తాం అనమాట.
ఓకే.
సో దాని ద్వారా ఏంటంటే ఏమైనా ఫిట్స్ లక్షణాలు ఉన్నాయా, మెదడు ఎంత ఫంక్షనింగ్ తక్కువగా ఉంది, అదొకటి ఎక్కువగా తెలుస్తుంది. సో ఈ టెస్ట్లతోనే మనం ప్రిడామినెంట్గా కొన్నిసార్లు తెలుస్తుందండి. అవసరమైతే కొన్నిసార్లు హోల్ బాడీ పెట్ స్కాన్ అని కూడా చేస్తాము. పెట్ స్కాన్ క్యాన్సర్కే కాదు, మనం బ్రెయిన్లో యొక్క మెదడు ఆటోఇమ్యూన్ encephalitis ఉందా, లేకపోతే ఎక్కడైనా వేరే గడ్డలు ఉండి అది మెదడు వాపు కాజ్ చేస్తుందా, అది తెలుసుకోవడానికి పెట్ స్కాన్ కూడా కొన్నిసార్లు అవసరం పడుతుంది.
ఓకే.
సో పేషెంట్ అవసరం బట్టి మనము టెస్ట్లు అనేది చేస్తుంటాం.
ఓకే.
అది.